నెల్లూరు జిల్లా కావలిలో యోగాంధ్ర ఘనంగా నిర్వహించారు. స్థానిక విట్స్ కళాశాల వద్ద ఉన్న మినీ స్టేడియంలో కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే కావ్య క్రిష్ణారెడ్డి పాల్గొన్నారు. MLA Kavya Krishna Reddy, R D O Vamsikrishna, municipal commissioner Shravan, D S P శ్రీధర్లు జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం విచ్చేసిన పట్టణ ప్రజలు, విద్యార్థులు, నాయకులతో కలిసి ఎమ్మెల్యే కావ్య క్రిష్ణారెడ్డి యోగాసనాలు వేశారు. ప్రధాని మోదీ మన రాష్ట్రంలో యోగా దినోత్సవంలో పాల్గొనడం ఎంతో అదృష్టమని ఎమ్మెల్యే అన్నారు. ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, మంత్రి లోకేష్లతో కార్యక్రమం సక్సెస్ అయిందని అన్నారు.
ఈ సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన ప్రియతమ ఎమ్మెల్యే గారు
జ్యోతి ప్రజ్వలనతోటి ప్రారంభిస్తారు.
अभी बहुत शानदार योगा कार्यक्रम चल रहा है।
ఆగుతూ ఉండాలి. నెమ్మదిగా శ్వాస తీసుకుంటూ మళ్ళీ పైకి వచ్చేయండి. నిదానంగా శ్వాస తీసు రిలాక్స్, డౌన్, రిలాక్స్. నిదానంగా ఎడమ ముక్కు ద్వారా రిలాక్స్. నెక్స్ట్ నీ బెండింగ్, రెండు చేతులు చక్క ఫైవ్, రిలాక్స్. దండాసనంలో రిలాక్స్ అన్ని బ్లాక్ చేయండి. అలాగే శ్వాస తీసుకుంటూ ఎడమ చేతిని పైకి లేపి ఎడమ చేత్తో మీ ఎడమ టూ త్రీ ఫోర్
స్టేజీ ముందు ఉన్న వాళ్ళు అందరూ కూడా వెళ్ళిపోయి మీ ప్లేసుల్లో కూర్చోవాలి.
వేదిక తరపున ఆహ్వానం అయితే పలుకుతా ఉన్నాం.
ఇక్కడ ఎవరు ఉండొద్దు, దయచేసి అందరు వెళ్ళిపోయి కూర్చోవాలి. ఎక్కడికక్కడ ప్లేసులు ఉన్నాయి, అందరూ వెళ్ళిపోయి కూర్చోండి. దయచేసి ఇక్కడ ఎవరు ఉండొద్దు. అందరూ ఎక్కడెక్కడ ప్లేసులు ఉన్నాయో ఆ ప్లేసుల్లోకి వెళ్ళి మీరందరూ యోగా చేసేదానికి రెడీ కావాలి.
సేతు బంధాసనం. రెండు కాళ్ళు పైకి మడవండి. మడవ.
దేశ ప్రధాని నరేంద్ర మోడీ నాయకత్వంలో ఈ రోజున ప్రపంచవ్యాప్తంగా, ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నంలో ఈ రోజున యోగా డే కార్యక్రమాన్ని ఘనంగా ప్రధానమంత్రి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి వారికి ప్రత్యేక అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, యోగా అనేది మనిషిలో ఒక భాగం కావాలి, మానసిక ఒత్తిడి నుంచి బయటికి రావడానికి, శరీర ఆకృతిని పెంచుకోవడానికి, శరీరంలో ఉన్న రుగ్మతలను తొలగించుకోవడానికి సందర్భంగా ప్రజలందరూ కూడా దీన్ని పాటించగలిగితే, యోగా అనేది మన జీవితంలో మనం ఒక భాగంగా అలవర్చుకోగలిగితే అందరి జీవితాల్లో సుఖశాంతులు పెరుగుతాయని ఈ రోజున మన ప్రధానమంత్రి గారు మోడీ గారు ఐక్యరాజ్య సమితిలో దీన్ని తీసుకొచ్చి ఇంటర్నేషనల్ డేగా ఈ రోజున జూన్ ఇరవై ఒకటో తేదీని ప్రకటించి పదకొండవ వార్షికోత్సవం జరుపుకుంటున్న తరుణంలో ఈ రోజున గిన్నీస్ బుక్ రికార్డుని ఈ రోజు మనం సాధించాం. వరల్డ్ రికార్డులు ఇరవై రెండు వరల్డ్ రికార్డులు ఛేదించుకుంటూ ఈ రోజున రెండు రకాలుగా గిన్నీస్ బుక్ రికార్డుని కొన్ని కోట్ల మంది ఒకేసారిగా ఆంధ్రప్రదేశ్లో చేసినటువంటి దానికి ఒక వరల్డ్ రికార్డుని ఆంధ్రప్రదేశ్ సృష్టిస్తూ, రెండో విధంగా ఐదు లక్షల మందితో ఒకే ప్రాంతంలో ఈ రోజు ప్రధానమంత్రి చేతుల మీదుగా జరగటం గిన్నీస్ బుక్ రికార్డుగా ఎక్కింది. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రజానీకాన్ని అందరినీ కూడా కోరుకుంటున్నాం, యోగాని మన జీవితంలో ఒక భాగం చేసుకోవాలని. తప్పకుండా రోజు కూడా కుటుంబ సభ్యులు అందరూ కూర్చొని ముప్పై నిమిషాల పాటు యోగాని సాధన చేయగలిగితే అన్ని రకాలైనటువంటి సమస్యలకు పరిష్కారం ఒకటే దొరుకుతుందని, అందుకని అందరం కూడా చేయాలని, నేను కూడా నేటి నుంచి యోగా కార్యక్రమంలో రోజు పాల్గొంటానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ముఖ్యంగా కావలి ప్రజానీకాన్ని కోరుకునేది మన ఆరోగ్యం బాగుండాలి, మన దేశం బాగుండాలి అంటే మనందరం కూడా ఆరోగ్యవంతులుగా ఉండాల్సిన అవసరం ఉంది. దీన్ని తప్పకుండా యోగాని మన జీవితంలో, మన కుటుంబంలో ఒక భాగంగా తీసుకొచ్చేదానికి అందరూ ముందుకు రావాలని సందర్భంగా ఆహ్వానిస్తున్నా.
అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ అశోక్. అశోక్ the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.